చూడండి, ఇది ఒక స్టోరీ భలే ఉంది. ఎవడో ఏకంగా కోర్టునే తప్పుదోవ పట్టించాడంటాడు. కోటి రూపాయలు ఫైన్ వేశారంటండి వాడికి. కోటి దోహలు తీరిపోలే వాడికి. కోర్టునే తప్పుదారి పట్టించారంటే high court ఆగ్రహం. రెండు బెంచ్ల వద్ద ఒకే కేసు పిటిషన్లు, పాత కేసు గురించి గుట్టుగా ఉంచడంపై జడ్జి ఆగ్రహం. అది కోర్టుతో ఒక గేమ్స్ ఆడితే ఇట్టుంటాయి. భూ వివాదానికి సంబంధించిన కేసు పెండింగ్లో ఉందనే విషయాన్ని గుట్టుగా ఉంచి మరో ధర్మాసనం వద్ద అదే భూమికి సంబంధించిన పిటిషన్ దాఖలు చేయడంపై ఆగ్రహించిన జడ్జి పిటిషనర్ కోటి రూపాయలు ఫైన్ వేశారంట. high court ని తప్పుదోవ పట్టిస్తావా అంటూ పిటిషనర్ వెంకటరామరెడ్డిపై జడ్జి జస్టిస్ నగేష్ భీంపాక ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు భారీ జరిమానా విధిస్తూ జడ్జి సంచలన తీర్పు వెలువరించారు. ఒక పిటిషన్ పెండింగ్లో ఉండగా మరో ధర్మాసనం వద్ద పిటిషనర్ ఉత్తర్వులు పొందడాన్ని జడ్జి తీవ్రంగా తప్పుపట్టారు. చట్ట ప్రకారం పిటిషనర్ అంశాలకు సంబంధించి అప్పటికే పిటిషన్ కేసు వేస్తుంటే ఆయా విషయాలను తాజాగా పిటిషన్లో స్పష్టంగా వివరించాల్సి ఉంటుందని జడ్జి తెలిపారు. ఫస్ట్ పిటిషన్ గురించి గుట్టుగా ఉంచి మళ్లీ పిటిషన్ వేసి high court ను తప్పుదోవ పట్టించడంపై జడ్జి మండిపడ్డారు. కోటి రూపాయల జరిమానా high court లీగల్ సర్వీస్ అథారిటీకి ఏప్రిల్ పదిలోగా చెల్లించాలని, లేకపోతే పిటిషనర్ను తన ఎదుట హాజరుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని high court judicial registrar judge ఆదేశించారు. ఫోరం షాపింగ్ వ్యూహాత్మకంగా కోర్టుల్లో అనుకూలమైన ఉత్తర్వులు పొందే ప్రక్రియ ఉపేక్షించమని హెచ్చరించారు. న్యాయ వ్యవస్థ ప్రతిష్టను కాపాడుతామని, కోర్టుల్లో తప్పుడు సమాచారంతో కేసులు వేసి నిజాన్ని దాచిపెట్టి ఉత్తర్వులు పొందేందుకు జరిగే ప్రక్రియని బట్టబయలు చేస్తామన్నారంట. బాగా చేశారండి. కోటి రూపాయలు ఫైన్ వేశారంట. దోలు తీరింది మొత్తానికి మనోడికి. ఇది మిగతా వాళ్ళకి ఒక గుణపాఠంలా ఉంటుంది. ఇంకోసారి కోర్టులు మోసం చేయకుండా ఉంటారు.